KTV RK News కి స్వాగతం. శెట్టిబలిజ యువతి యువకుల కోసం ఈ నెల 28న రాజమండ్రిలో శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర శెట్టిబలిజ సంఘం ప్రధాన కార్యదర్శి సానబోయిన రామారావు ఒక ప్రకటనలో తెలిపారు. 28వ తేదీ ఉదయం 10 గంటల నుంచి ఆల్కాట్ తోట గేదెల నూకరాజు ఏసీ కళ్యాణ మండపంలో నిర్వహించే ఈ ఉచిత వివాహ పరిచయ వేదికను శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన యువతి యువకులు, వారి తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 2007 నుంచి ప్రతి సంవత్సరం శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదికను విజయవంతంగా నిర్వహించి ఎంతో మంది యువతి యువకులు ఈ వేదిక ద్వారా వివాహ బంధంతో ఒకటయ్యారని వివరించారు. వివాహ పరిచయ వేదికకు హాజరయ్యే యువతి యువకులు, తల్లిదండ్రులు కార్డు సైజు ఫోటోలు, బయోడేటా తీసుకుని రావాలని సానబోయిన రామారావు సూచించారు. ఇతర వివరాలకు తన సెల్ నెంబర్ 9247864443, ఆర్గనైజింగ్ కమిటీలోని మట్టపర్తి సత్యనారాయణ సెల్ నెంబర్ 9398925726 నెంబర్లలో సంప్రదించవచ్చని పేర్కొన్నారు. ఉచిత వివాహ పరిచయ వేదిక కోసం ఏర్పాటు చేసిన ఆర్గనైజింగ్ కమిటీలో మేడిశెట్టి తాతబ్బాయి, గుబ్బాల ఉదయభాస్కర్, బొక్క సత్య వెంకట ప్రతాప్, చెల్లుబోయిన వెంకటేశ్వరరావు, లావేటి సత్యనారాయణ ఉన్నారని సానబోయిన రామారావు వివరించారు.
శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదికను రాజమండ్రిలో నిర్వహించబోతున్నాము. ఆ సందర్భంగా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి విలేకరు సోదరులందరికీ నాకు నమస్కారాలు. నేటి రోజున మేము ఈ సమాచారాన్ని మీ ద్వారా మా శెట్టిబలిజ సోదరులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ మేము నిర్వహించబోయే శెట్టిబలిజ ఉచిత వివాహ వేదికను రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ఎక్కడున్నా శెట్టిబలిజ సోదరులు వచ్చి వివాహం కావాల్సినటువంటి అమ్మాయి వివరాలు, అబ్బాయి వివరాలు తీసుకుని వచ్చి ఆ రోజున ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారనేసి మేము కోరుతున్నాము. గత 2007 నుంచి మేము ఈ శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదికని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగానే రాజమండ్రిలో రైల్వే స్టేషన్ పక్కన ఉన్నటువంటి గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో 28/7/24 అంటే రేపు వచ్చే ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మేము ప్రతి శెట్టిబలిజ సోదరులు మాకు అందుబాటులో ఉన్నటువంటి వారు అందరికీ కూడా మెసేజ్ల ద్వారా, పిలుపుల ద్వారా తెలియజేస్తున్నాము. అక్కడికి వచ్చినటువంటి వారు కార్యక్రమం నిర్వహణలో అంతరాయం కలగకుండా బయటికి వెళ్తే లంచ్ బ్రేక్ కానీ టీ బ్రేకుల్లో మళ్ళీ ఇబ్బంది పడతారనేసి మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడే అరేంజ్ చేసి వచ్చిన వారిని సక్రమంగా మేము ఉచిత వివాహ పరిచయ వేదికను నిర్వహించి వారికి మేము మా సంఘీయులకి సహాయపడాలనేసి మేము ప్రయత్నిస్తున్నాము. ఎందుకంటే శెట్టిబలిజ సంఘం తరఫున ఈ కార్యక్రమం మేము నిరంతరాయంగా నిర్వహిస్తున్నాం కాబట్టి, అలాగనే ఆ రోజున మాకు వచ్చినటువంటి సభ్యులు అంటే వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు, అబ్బాయిలు వాళ్ళ లిస్ట్ని మళ్ళీ మేము వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి అందరికీ అందుబాటులో ఉండేటట్టు మేము చేస్తాము ఉచితంగానే. ఎక్కడా కూడా ఖరీదు డబ్బులు తీసుకోవడం కానీ ఎటువంటి కార్యక్రమాలు ఏమి ఉండవు మా దగ్గర, అంతా ఉచితంగానే నిర్వహించడం జరుగుతుందనేసి ఈ అవకాశాన్ని శెట్టిబలిజ సోదరులు వినియోగించుకోవాలని ఈ అసోసియేషన్ ఆర్గనైజర్గా సానబోయిన రామారావుని తెలియజేస్తున్నాను. Thank you.
Mattaparthi Satyanarayana అండి. శెట్టిబలిజ వధూవరుల వివాహ పరిచయ వేదిక 28వ తేదీ ఈ నెల జరుగుతుంది. గేదెల నూకరాజు కళ్యాణ మండపం రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. గతంలో చాలాసార్లు అక్కడ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అక్కడే ఈసారి కూడా జరుగుతుంది. దూరాల్లో ఉండేటువంటి విదేశాల్లోనూ ఇతర రాష్ట్రాల్లోనూ ఉండేటువంటి వధూవరులు వివాహం చేసుకోవడానికి జంటలను వెతుక్కోవడం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వారందరికీ రాజమండ్రిలో పరిచయ వేదికని ఏర్పాటు చేసి వారందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా అందరికీ మెసేజ్లు పెట్టి మీడియా ద్వారా కూడా మెసేజ్లు అందేటట్టుగా ఈరోజు ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి శెట్టిబలిజ సోదరులందరూ కూడా వారి వారి అమ్మాయిలకు అబ్బాయిలకు ఇక్కడ వివాహ పరిచయం చేసుకుని అక్కడికక్కడే వారు సెటిల్ చేసుకోవచ్చు, లేదా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ ద్వారా చేసుకోవచ్చు. ఇదంతా ఉచిత కార్యక్రమం, పైసా కూడా తీసుకోవడం జరగదు. దీనికి శ్రీ సానబోయిన రామారావు గారు మొత్తం ఆర్గనైజేషన్ చేస్తున్నారు. వారికి మా సహాయ సహకారాలు అందిస్తున్నాము. Thank you.
Gubbala Udaya Bhaskar Rao. నేను రాజమండ్రి 4 సంవత్సరాల నుంచి రాజమండ్రిలో ఉంటున్నాను. ఈ ఉచిత వివాహ వేదిక శెట్టిబలిజ కమ్యూనిటీ సానబోయిన రామారావు గారు నిర్వహిస్తారు ఎప్పుడును. కాబట్టి సంఘీయులందరూ శెట్టిబలిజ వివాహం కావలసిన వధూవరులందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాం. వచ్చేటప్పుడు అంతా ఉచితంగానే జరుగుతుంది. మీకు వివాహ వేదికకు వచ్చేవారికి అంతా మేము అన్ని ఫెసిలిటీస్ మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాం. వివాహ వేదిక అన్నాను, అంటే కళ్యాణ మండపం గేదెల నూకరాజు కళ్యాణ మండపం అండి, రైల్వే స్టేషన్ దగ్గర. రైల్వే స్టేషన్ దిగినట్టయితే ఒక ఇంకలాగ దగ్గరే, కోటిపల్లి బస్ స్టాండ్లో దిగితే ఇంకా దగ్గరేనండి. కాబట్టి ఎక్కడైనా ఎక్కడ కోటిపల్లి ఇటు వెస్ట్ గోదావరి నుంచి వచ్చేవాళ్ళు కోటిపల్లి బస్ స్టాండ్లో దిగవచ్చు. దిగి ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాం అనమాట. దీనికి సారథ్యం సానబోయిన రామారావు గారు ఎప్పటి నుంచో 2007 నుంచి కూడా ఆయనే ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆయనకి ఈ కులం పట్ల అభిమానం ఎక్కువ కాబట్టి వినియోగించుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన నాకు కృతజ్ఞతలు. Thank you.
నా పేరు బొక్కా సత్య వెంకట ప్రతాప్. నేడు ఇది రాష్ట్ర శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ ఉచిత వివాహ పరిచయ వేదికని ఏర్పాటు చేస్తున్నాం. అది సంఘ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పుడు 28/7/2024న వచ్చే ఆదివారం గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో, అంటే ఇంచుమించు పెద్ద రైల్వే స్టేషన్ దగ్గర ఉంది అది, మండపంలో ఈ ఉచిత వివాహ పరిచయ వేదికని ఏర్పాటు చేశాం. అందువల్ల శెట్టిబలిజ కులస్తులందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని వారి యొక్క పిల్లల వివాహాన్ని నిర్ణయించుకోవడానికి దీనికి రావాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. వచ్చేటప్పుడు అందరూ కూడా మ్యాక్సీ సైజు ఫోటోలు, వారి యొక్క పిల్లలు, అమ్మాయి అబ్బాయి యొక్క వివరాలు కూడా తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాము. ఇది ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఉదయం 10.
ఉచిత భోజనం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంచేత ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేదు. అన్ని సౌకర్యాలు మేము ఏర్పాటు చేస్తున్నాం. తప్పకుండా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము.